హరిశ్చంద్ర నాటకంలో కాటిశీలుడు అర్జునుడు ఒక పద్యం పాడతాడు. ఎంతమంది రాజులు ఈ భూమి మాదనుకున్నా ఆఖరికి 3 అడుగుల నేలకే పరిమితం అవుతారు కదా. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న భూములన్నీ నా పేరు మీద ఉండాలి అనే ఫస్ట్ శిలాఫలకాలతో అంటే అద్దురాళ్ళ మీద తన ఫోటోలు వేసుకున్నాడు. మేము పల్లెటూళ్ళలో ఒకప్పుడు బాగా పంట పండుతుంటే దిష్టి బొమ్మలు పెట్టేవాళ్ళం. ఈ జగన్ బొమ్మలు పెట్టినందువల్ల దిష్టి బొమ్మలు పెట్టలేని పరిస్థితికి రైతులు వచ్చి ఆనందించారు. ఆ రైతులు ఆనంద డోలికల మధ్య దుర్మార్గంగా కూడా జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తానని చెప్పిన ధర్మిల మొట్టమొదట శాసనసభ సమావేశంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎవరో ఒక అధికారిని నియమిస్తారు. నీకేదైనా భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే అధికారికి చెప్పుకోవాలి. అధికారి ఎవరో తెలియదు జీవో ప్రకారం. ఆయన దత్తపుత్రుని పెట్టుకోవచ్చు, ఆయన పార్టీ నాయకుని పెట్టుకోవచ్చు. అంటే మన జీవితాలు, మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు, మన ముత్తాతలు ఇచ్చిన ఆస్తులు, మనం కొనుక్కున్న ఆస్తులు జగన్ యొక్క బినామీదారుల చేతుల్లో ఉండబోతున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ చేదరించుకుని తెలుగుదేశాన్ని హక్కున చేర్చుకున్నారు. అందుకే మొట్టమొదటి మొన్న శాసనసభలో ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అందరూ కూడా ఏకవాక్య తీర్మానంలో దాన్ని ఆమోదించడం జరిగింది. ఈ రోజున ఏ ఒక్క రైతు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఆస్తి మీది, హక్కు మీది, స్వాధీనం మీది, సంపద మీది. ఈ దేశ ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే రాముడు లాంటి చంద్రబాబు నాయుడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జీవితాంతం కొనసాగాలని మనందరూ దేవుడిని పూజించేటప్పుడు బాబు గారు కూడా ఆరోగ్యంగా ఉండాలని మనందరూ కూడా కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తాం.